ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలం అచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. మద్గురుం తం నమామి. ప్రియాత్మ బంధువులకు సుకృత శ్రీ పద్య సౌరభాలు. తొగసూడు చూచి తొగయును తొగరే నింజూచి తమ్మి తొంగలి కొనునా తొగ తమ్మి బలే అధర్ములు నెగడరు తగవరులకెదురు నిలునెడ సుకృతి. ధర్మాచరణశీలుడవైన సుకృతాత్మ వినుము. సూర్యుని చూచి కలువయును చంద్రుని చూచిన పద్మమును ప్రియంబులేమిచే ప్రకాశింపచాలవు. అట్టి కలువ పద్మముల వలె అధర్మపరులు అనగా నీతి నియమాలు లేక ప్రథమ పురుషార్థానికి దూరులై నడుచుకునేవారు నీతి విద్యా విధులైన సూర్యచంద్రుల వంటి ధర్మాచార పరాయణులకు ఎదురు నిలిచి విజయనిధులై సాహసులై ప్రకాశించి జీవింపలేరు అని ఈ పద్యానికి భావం. జీవక్షితినే మనుజుడు జీవింపడు తనదు కొరకే, జీవులలో ఏ జీవి పరహితార్థమునై జీవించునో వాడి ముక్త జీవుడు సుకృతి. ఓ పుణ్యకార్యాచరణశీలుడవైన సుకృతి వినుము. సర్వజీవులు జీవించే ఈ పరమ పవిత్ర భూమి మీద నివసించే ఏ మనుష్యుడైనా కష్టమైన సుఖమైన తన కోసమే, తప్పకుండా తన కోసమే తన బ్రతుకును వెళ్ళదీయుచున్నాడు. ఇది స్వార్థభూయిష్టమైన ఏ దోషమును కాదు. కానీ విశేషం ఏమిటనగా ఈ సర్వ ప్రాణికోటిలో ఏ మనుషుడు తన కొరకు తాను జీవించుతూ పరుల కొరకు కూడా హితాన్ని సమకూర్చుటకై శ్రమ వహించుతున్నాడో వాడే నిజముగా జీవన వస్త్రాన్ని ధరించి జీవించిన వాడు అవుతున్నాడు. వారే సరి అయిన ముక్త జీవనులు, జీవన్ముక్తులు.
వినయ గుణధనములబ్బిన వినులేవడి పడుచు మేలు వియ్యము పొందన్ ధనగర్వంబున కన్నులు కననేరని వారి పడుచు కంటెను సుకృతి. సనాతన గురుధర్మ నిలయుడు అయినవో పరబ్రహ్మానంద సుకృతాత్మ విను, నిజాన్ని గ్రహించి నడుచుకో. విద్యా వినయ గుణశీలములే సంపదగా గలవారి పేద పిల్లనైనా వెదకి వివాహమాడిన పురుషుడనేవాడు సుఖజీవనాన్ని చేసి తృప్తి పడవచ్చును. కానీ ధనగర్వంతో కన్ను మిన్ను కానకుండా విచ్చలవిడి అదుపాజ్ఞలు మీరి వినోద విహారములు చేసి ధనమదాంధుల వంచనతో కూడిన అందగత్తెల కట్టుకున్నవాడు ఎవడైనా సుఖజీవన శాంతులు పొందేదేమీను ఉండదు. ఈ మార్గంలో ఎన్నెన్నో ప్రేమ కథా చిత్రాలు విఫలమైపోయాయి సుమ. పరికింప రెండు పద్ధతులు ఇరవుగ సంసార విషమహీజము పొలయన్ దరిజేర్చు ఆయుధములు వరబుధ సంగమము శాస్త్ర పఠనము సుకృతి. సాధనా చతుష్టయ సంపత్తి కలిగినవు సుకృతి విను. ఆత్మవిచారణం చేసి బాగా ఆలోచించితే రెండే రెండు పద్ధతులలో శాశ్వతంగా ఈ సంసార విషవృక్షాన్ని సమూలంగా నరికివేసి నశింపజేసి పరబ్రహ్మమునందు ఐక్యం చెంది దరిచేర్చగలట్టి ఆయుధాలు రెండే రెండు. అందుకొకటి సజ్జనులైన పండితులతోటి సద్గురువులతోటి సాంగత్యం చేయడం. ఇక రెండవది ధర్మగ్రంథాలతోటి నిరంతర అధ్యయనాన్ని పూనుకొని కొనసాగించటం. ఈ రెండే తరించడానికి మార్గదర్శకములుగా చెప్పబడుతున్నది. సూది మన మాత్ర భూమియు ఈదలవని రాజరాజు కింగితమైనన్ లేదనక సమర్థించే సోదరులెచ్చగుట నాశ సూచన సుకృతి. ఇతిహాసాలలో ధర్మ సూక్ష్మం తెలిసిన ఓ సుకృతి విను. ఎందరో ధర్మనీతిజ్ఞులు అనగా విదురుడు, సంజయుడు, వికర్ణుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, విలువిద్య నేర్చిన ద్రోణాచార్యుడు హితోక్తులు చెప్పి చూచిన విదుర సంజయులచే యుద్ధం రక్తపాతమని రాయబారములు సంధికై ప్రయత్నించిన అవన్నీ విఫలములే అయినాయి. కడకు సర్వజ్ఞుడు శ్రీకృష్ణ భగవానుడు మంచి రాజనీతి విఘ్నుడు యుక్తియుక్తముగా సామ దాన భేద దండోపాయాల చేత చెప్పి చూచిన రణమారణము తప్పలేదు. ఈ విషయంలో రాజరాజైన దుర్యోధనునకు కనీస బుద్ధి మన్నన అయినా లేకపోయినది అని అనకపోగా దుర్మార్గుల వైపే మద్దతును తెలిపి మూర్ఖులైన సోదరులు పెక్కురుండడం వల్లనే నాశన కారణమై యుద్ధ విపత్తు దాపురించి భారతంలో జననష్టము, ఇరువంశాల నాశనం జరిగింది అని చెప్పబడుతున్నది. వైద్య విశారదుడు అనుభవ వేద్యుండగు పండితుండు వీరవరుండు ఉద్యోగపరుండు అనువుగ విద్యుత్తును లేనియూరు వృధరా సుకృతి. ఇహపర సాధనకు సరి అయిన పరిజ్ఞానము కలిగిన ఓ సుకృతవంతుడా విను. రోగాలను నయం చేయలేని ఏ వైద్యుడు ఉండి కూడా ఏమీ ప్రయోజనం లేదు. ఎన్నియో శాస్త్రములు చదివినా సందేహములను తీర్చలేని పండితుడు ఉండి ఎవరిని ఉద్ధరించునది లేదు. ఊరును పట్టణమును రాష్ట్రమును కానీ దేశాన్ని కానీ కాపాడలేని, అంటే యుద్ధనీతి శౌర్యవంతులు ఉన్ననూ ప్రయోజనం లేదు అని. ఉద్యోగపరుడై ఉండి ఇల్లు పోషించలేని వాడును ప్రయోజనం లేదు. తగినంత సమృద్ధిగా విద్యుత్తు సరఫరా లేని ఏదైనా ఊరైనా దేశమైనా ఎటువంటి ఉపయోగం ఏవీనూ లేదు అని ఈ పద్యంలో భావం. అంగవిహీనుల విద్యారంగ విహీనుల కురూపుల దరిద్రుల పుష్పాంగనలు కాని తరుణుల పుష్పాంగనలు కాని తరుణులను గనునెడ చుల్కజేసి నొవ్వకు సుకృతి. సర్వాంతర దృష్టి కలిగిన ఓ సుకృతి విను. కుంటివాళ్లను గుడ్డివాళ్లను చూచినప్పుడు విద్యారంగంలో అభివృద్ధి చెందని వారిని గురించి సహాయం చేయకపోగా ప్రసక్తి వచ్చినప్పుడు అందవిహీనులు చూచినప్పుడు లేదా పేదరికంలో ఇబ్బందులు పడుతున్న వాళ్ళను చూసినప్పుడు, ఇంకా కొందరు ఆడపిల్లలు వయస్సు వచ్చి కూడా ఈడేరక పెండిగాక ఇంటికే పరిమితమై ఉన్న వాళ్ళను చూసినప్పుడు ఇటు వాళ్ళను ఎవరిని పరిహాసముగా చులకన చేసి చూడరాదు. ఆ తర్వాత ఏదో ఒక రూపాన బాధపడడం ఎందులకు? కర్మఫలం తప్పింపరానిది కదా.
కాబట్టి జాగ్రత్తగా మసలుకోవలెను. ఆపదలో ప్రాణంబుల కాపాడినవాడు క్రూర కర్ముల పాలన్ ప్రాపింపక మానవతుల కాపాడినవాడు గురుడు అగణ్యుడు సుకృతి. మానవాళికందరికీ ధర్మకార్య సంరక్షణము జగజ్జన సర్వరూపాత్మక జ్యోతి అయి ఉన్నది. ఆ మార్గంలో ప్రయాణించే ఓ సుకృతాత్మ విను, మనిషిని విపత్తు నుండి రక్షించిన వాడే మహాత్ముడు అనబడుతున్నాడు. క్రూర మనస్కులైన దుర్మార్గుల పాల పడకుండా మానవతులైన సతులను కాపాడగలిగిన వాడే త్రిమూర్త్యాత్మక గుణ నిర్గుణ స్వరూపుడైన గురుదేవుడుగా చెప్పబడుతున్నాడు. ఇంతని వర్ణింపరాని మంగళాకారుడైన అతడే సత్య శివసుందరాత్మక భగవంతుడుగా చెప్పబడుతున్నాడు. జవముడిగె తనువు యవ్వన ధవుడరిగెను జుత్తు నరిసె దంతములూడెన్ అవుడయ్యే చూపు సనగిలి చెవుడెచ్చను చెడదు మోహ చిత్తము సుకృతి. జ్ఞాన విజ్ఞానములు స్వానుభవించినవు సుకృతి విను. ఈ శరీరంలో ఇంద్రియ పటుత్వం తగ్గిపోయింది. యవ్వన రూపంలో ఉన్న మన్మధుడా అంతరించిపోయాడు. జుట్టంతా తెల్లనై బుట్టయిపోయింది. పండ్ల బిగువు కాస్త తగ్గి ఊడిపోయాయి. ముసలితనంతో పాటు అవిడితనము ఆవహించింది. కన్నుచూపు మసకబారి గ్రుడ్డితనం కమ్మింది. చెవుడు కూడా దాపురించి మాట వినబడడం లేదు. ఇలా షడ్వికారాలు మలభూయిష్ట శరీరానికి తమ తమ విషయములన్నీ రోసినను తన యందు మోహమయ చిత్తం మాత్రము అంతరించకుండా కొత్త చిగుళ్ళు తొడుగుతున్నది. ఇదేమి చిత్రం అబ్బా అని అంటూ విషయలంపటత్వం ఎంతకు తాను విడువక విడువదంటున్నాడు ఈ కవి. కవి వాల్మీకి సంస్కృతమున కవిత్రయము తెనుగునందు కావ్యములల్లెన్ కవి ఋషుల భేదమెంతురా పవిత్ర కవి జనని భరత భారతి సుకృతి. భారత భారతీ హృదయ భాగ్య సుశీలుడవైన దేవతాకారుడ వీవు సత్కృతివి. వినుము, వాల్మీకి మహాకవి సంస్కృత భాషలో మహేతిహాసమైన రామాయణాన్ని విరచించి తద్వారా తాను తరించి సర్వలోక ఆదర్శవంతుడైనాడు. అలాగే వ్యాస భగవానుడు సంస్కృతముందు వ్రాసిన మహాభారత ఇతిహాసాన్ని నన్నయ్య, తిక్కన, ఎర్రన అనంబడు ముగ్గురు కవులు కవిత్రయం తెలుగు భాషలోనికి అనువదించారు. ఈ విధంగా ఎవరి ప్రతిభా సామర్థ్యమును వారు చూపించి ఉన్నారు. నాన్ ఋషి కృతే కావ్యం అన్నట్లు ఋషి కానివాడు కావ్యాన్ని వ్రాయలేడు. కవి ఋషుల్లో అభేదమే కానీ భేదం అనేది లేదు, ఎంచరాదు. పరమ పావనమైన భారత భారతీదేవియే ఈ కవులందరికీ తల్లి.